వచ్చు. అయితే నేను కూడా ఇతరుల పట్ల అది ఆచరించను. ఇది నిజమైన ఆచరణ, అదే ధర్మం. ఇంకా అంతకన్నా ధర్మం ఇంకొకటి ఉండదు. ఎంత ధనవంతుడు, ఎన్ని బిరుదులున్నాయి, ఎన్ని విషయాలు తెలిసి ఉన్నవాడు, ఎంత పదవిలో ఉన్నాడు, ఎంతమంది చేత గౌరవింపబడుతున్నాడు, ఇది కాదు నిజానికి మనిషి యొక్క విలువని లెక్క పెట్టడానికి. ఆయన ఎటువంటి ప్రవర్తనతో ఉంటాడు, ఎటువంటి నడవడి కలిగి ఉంటాడు, ఎటువంటి ఆచరణ పొంది ఉంటాడు, అది ధర్మం. ధర్మము అంటే కేవలముగా తెలుసుకున్నదొక్కటి ధర్మం కాదు. ఈ తెలుసున్న దాంట్లో కనీసం వీసమెత్తైన ఆచరించడానికి ప్రయత్నించినదేదో అది ధర్మం. కొత్తగా మోక్షం పొందడానికి ఏదో ఉండవలసిన అవసరం ఉండదు. సమస్త శాస్త్రముల యొక్క తీర్పంతే. ఆ ధర్మాచరణం అనేటటువంటిది అత్యంత ప్రధానం.